వాళ్ళ జరిమానా పడుతుంది ఇది లాస్ట్ పార్టీ గిరిజాల కూడా వంటలు ఒకటే కాదు బిర్యాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే చేసేయండి మీరు ఒకరు చేసేయండి మీ అందరి మీద తెలుసా అందరికీ చేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా మత్స్కరానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్ప ఇస్తుంది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకుంటాం అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అంకూల భంగం పట్టకుండా మీరు డబ్బు నోసూలు చేసేది ఫస్ట్ కావాలి ఎక్స్కాసన్ అంటారు మనం డీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇబ్బంది మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది అనవసరంగా ఇబ్బంది పడద్దు చట్టానికి షెడ్యూర్ తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంత మనం చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా నాటి తీసుకొని కొట్టచ్చు పెండి పోలీసులు ఇవ్వచ్చి మంచి ఉన్నకు మాత్రమే ట్రెండ్ పోలీసు ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే కోడే మినిమం కోర్టు మంది పోటీ అసలు అయినా ఒక సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేం మేము కూడా అన్ని కూర్ వస్తాం ఇక్కడ ముందు అన్ని వచ్చే ఇవన్నీ సమస్యలు లేదు